అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మన చాలా మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనమైతే ఇలాంటి టాప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ముందర కొద్దిగా గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం వేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు దానికి అప్పటికప్పుడైతే బటన్స్ పెట్టుకోలేము కదా. అలాంటప్పుడు ఇలాంటి డబల్ టేప్ ప్లాస్టర్ తీసుకొని ఇలా మనకి ఎక్కడి వరకు కావాలన్నా అక్కడ వరకు పెట్టుకొని తర్వాత ఇలా అతికిచ్చేసినామంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనం హుక్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. తర్వాత అలాగే కర్స్ ఉంటాయి కదండి, కర్స్ కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ కనుక వేసి అతికిచ్చేసినామంటే చాలా నీట్గా ఉంటుంది. మనకు ఖర్చు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, మనం తీసేంత వరకు పోదనమాట. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం సెల్ ఫోన్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు సెల్ ఫోన్ అయితే తీసుకొని వెళ్తుంటాము. ప్రతి ఒక్కసారి మనం పౌచ్ని అయితే క్యారీ చేయలేము కదా. అలాంటప్పుడు మనము బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఫోన్పే పనిచేయదు. అలాంటప్పుడు మనం ప్రతిసారి అదే పర్సు తీసుకొని డబ్బులు దాంట్లో పెట్టుకొని వెళ్ళలేము కదా. అలా ఫోన్పే పనిచేయనప్పుడు మనం కనుక మన సెల్ ఫోన్లో ఇలా ఇలా ఉంటుంది కదండి పౌచ్, దాంట్లో కనుక డబ్బులు పెట్టేసుకొని పెట్టుకున్నామంటే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి కావాల్సినప్పుడు డబ్బులు అయితే చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట ఫోన్పే పనిచేయనప్పుడు. అలాగే స్టిక్కర్స్ కూడా ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు పడిపోతుంది అన్నప్పుడు ఇలా పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా కావాల్సినప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇలా డబ్బులు పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడైనా యూ అవసరం పడినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు అనమాట. మనం దానికోసమనే సపరేట్గా హ్యాండ్ బ్యాగ్స్ కానీ అవి క్యారీ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కిచెన్లో మగ్గులు వాడుతూ ఉంటాం కదా సింక్ దగ్గర. అవి ఒక్కొక్కసారి ఇలా బాగా నాచు పట్టేసి అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మన ఇంట్లో దోశలు వేసినప్పుడు కానీ లేదంటే ఇడ్లీ వేసినప్పుడు కానీ కొద్దిగా పిండి మిగిలిపోతుంది కదా, లేదంటే ఆ గిన్నెకు ఉండే పిండిలోనే కొద్దిగా వాటర్ కలిపేసి ఇలా మగ్గుల పైన కనుక వేసి రుద్దేసినామంటే చాలా నీట్గా వస్తాయన్నమాట. దీనికి ఉండే నాచు కానీ జిడ్డు కానీ ఏది ఉన్నా సరే నీట్గా పోతుంది, చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బాగా రుద్దేసి కడిగేసినామంటే కొత్త దానిలా తలతల మెరిసిపోతుందన్నమాట. మగ్స్ అయినా మనం కిచెన్ దగ్గర వాడేటివి, తర్వాత ఇవి పట్టకారలు అవి ఉంటాయి కదండి, అవన్నీ వాడుతూ ఉంటాం కదా, దాంతో దానిని కనుక పిండితోటి రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. అలాగే సింకులో మనము ఎంత నీట్గా కడిగినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ పిండిని కనుక వేసి ఇలా బ్రష్ తీసుకొని రుద్దేసి తర్వాత వాటర్ వేసి కడిగేసినామంటే సింక్ కూడా నాచు పట్టకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా బ్రష్తో రుద్దేసి తర్వాత వాటర్ వేసినామంటే అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అప్పుడప్పుడు మనం దోశకు అలాంటివి కడిగినప్పుడు సింక్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలా ఇలా చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే దువ్వెనలు అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాము. ఈ దువ్వెనలు వాడేటప్పుడు మనం ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ లేదంటే వన్ మంత్ కానీ క్లీన్ చేయకపోయినామంటే చాలా మురికిగా అయిపోతాయి అన్నమాట. చూడడానికి కూడా అసలు అసహ్యంగా ఉంటాయన్నమాట దువ్వెనలు. అలాంటప్పుడు మనం దీన్ని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఎలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. చూడండి, దువ్వెనలు అయితే తీసుకొని దానిపైన ఇలా పౌడర్ అయితే వేయండి. ఇలా పౌడర్ వేసిన తర్వాత మన ఇంట్లో మన ఇంట్లో పాతది బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ అయితే తీసుకోండి. ఆ బ్రష్ తీసుకొని బ్రష్ తోటి కనుక ఇలా అన్నామంటే ఆ దువ్వెనలో ఉండే మురికి జిడ్డు అంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట. పౌడర్ తోటి మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేకుండా, లేదంటే దీనిలో నానబెట్టేసి సోప్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రుద్దేస్తున్నామంటే ఒక్క రెండు నిమిషాల్లోనే ఈ దువ్వెనలు అనేది నీట్గా వస్తాయి. చూడండి, మురికి ఎలా వచ్చేస్తుందో కనిపిస్తుంది కదా మీకు కూడా, ఎంత మురికి వస్తుందో చూడండి. మనం దీనికోసం అనేసి సపరేట్గా ఎక్కువ పని చేయాల్సిన అవసరం లేకుండా, అంటే నానబెట్టేసి మళ్ళీ దానిని కడిగి ఆరబెట్టడం పని లేకుండా ఇలా కనుక రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. మళ్ళీ దువ్వెనలు కడిగి ఆరబెట్టడం ఇదంతా లేకుండా ప్రాసెస్ అనేది సింపుల్గా అయిపోతుంది అనమాట. చూడండి, నేను అన్ని దువ్వెనలు ఇలా క్లీన్ చేసి చూపిస్తాను. దువ్వెనలు అయితే కొత్త దానిలో ఇప్పుడే తెచ్చామా అనేటట్టుగా అయిపోతాయన్నమాట, అంత నీట్గా వచ్చేస్తాయి. చూడండి, అన్ని దువ్వెనలు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చాయో చూడండి. చాలా బాగున్నాయి కదా, చాలా ఈజీగా. ఇలా అయితే పౌడర్ కానీ, లేదంటే ఒకవేళ పౌడర్ వద్దు అనుకుంటే పిండి మీ ఇంట్లో ఏదైనా వేస్ట్ పిండి ఉన్నా కూడా వేసేసి ఇలా క్లీన్ చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గోబీ కర్రీ చేయడానికని ఇలా ఒలిసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఒలిసిన తర్వాత చాలామంది అలానే చేస్తూ ఉంటారు. కొంతమంది ఊరికే గోరువెచ్చగా నీళ్ళు కాంచేసి దాంట్లో వేసేసి తర్వాత ఉడగట్టేసి వేస్తుంటారు. అలా కాకుండా నీళ్ళు బాగా ఇలా మరగనివ్వండి. అంటే బాగా వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి తర్వాత చూడండి ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఒక్క నిమిషం అలానే ఇలా ఉడకనివ్వండి. ఇలా కొద్దిగా బాగా ఉడకాలన్నమాట. ఒక్క నిమిషం అంటే బాగా ఉడుకు పట్టాలి. అప్పుడు మనం దీన్ని కనుక వంచేసుకున్నామంటే దాంట్లో పురుగులున్నా ఏమున్నా ఆ ఉడికేటప్పుడు అనేది బయటకు వచ్చేస్తాయన్నమాట. మనం కర్రీ చేసుకున్నా ఏం చేసుకున్నా టెన్షన్ లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి ఆయిల్స్ కానీ, లేదంటే ఆముదం కానీ, లేదంటే ఇలా ఏదైనా రకరకాల ఆయిల్స్ వాడుతూ ఉంటాం కదా ఇలా బాటిల్స్లో. ఇవి వంచేటప్పుడు ఇదంతా ఆయిల్ అనేది ఉలికి ఇదంతా చుట్టూ బాటిల్కి అంతా జిడ్డు మాదిరి పట్టేసి దుమ్మంతా చేరుకొని పేరుకొని పోతుంది అనమాట. చేరి దుమ్ము చేరి పేరుకొని పోతుంది. అలా కాకుండా మనకు ఎప్పుడు వంచినా కూడా ఈ బాటిల్కి అంతా పడకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఆ బాటిల్కు మూత మూతి ఉంటుంది కదండి, అంటే బాటిల్ ఎంట్రన్స్ దగ్గరనే ఇలా కనుక వేసేసి రబ్బర్ బ్యాండ్ని పెట్టేసినామంటే మనం వంచినప్పుడు ఆయిల్ ఉలికినా కూడా ఆ రబ్బర్ బ్యాండ్ పీల్చేస్తుంది. మనకు ఆ రబ్బర్ బ్యాండ్ అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసినామంటే చాలా ఈజీగా నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా మురికి పట్టకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టమాటాలు వాడుతూ ఉంటాం కదా. టమాటాలు ఒక్కొక్కసారి చాలా రేటు ఉంటాయి, ఒక్కొక్కసారి తక్కువగానే ఉంటాయి. మనం ఎక్కువ రేటు ఉన్నప్పుడు కానీ లేదంటే తక్కువ రేటు ఉన్న ఇలాంటి పండు అయిన టమాటాలు తెచ్చుకున్నప్పుడు అవి మరీ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి. పండు టమాటాలు తెచ్చుకున్నప్పుడు రెండు మూడు రోజులకే పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే టమాటాలని ఫస్ట్ శుభ్రంగా కడిగి బాగా తూడ్చేసేయండి. తూడ్చిన తర్వాత దీనికి బొడ్డు ఉంటుంది కదా, ఇలా అక్కడైతే మనము మన అక్కడ కనుక మనం ఆయిల్ అప్లై చేసినామంటే, అంటే మనం వంటకు వాడతాం కదండి ఆయిల్, ఏ ఆయిల్ వాడినా ఆ ఆయిల్ కనుక మనం అప్లై చేసి పెట్టేసినామంటే టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఎన్ని రోజులైనా వన్ వీక్ అయినా మాగిన టమాటాలైనా వన్ వీక్ అయినా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.